ఆడదాని మీద చెయ్యెత్తే ఆడంగి వెధవా, పిల్లల్ని పుట్టించే మొగతనానికి నీకు కట్నంగా లక్షలు కావాలి. నీకు మొగతనం ఉందని చెప్పడానికి పిల్లలకనే నేనెందుకు అడగకూడదురా కట్నం?
ఏంటి విప్లవ డైలాగులు మాట్లాడుతున్నావు?
తమ కొడుకు రాసిన విప్లవ పుస్తకాలు చదివే నేర్చుకున్నాను సార్. రాసేవి విప్లవాలు, చెప్పేవి విప్లవాలు. పరాయి ఆడదాన్ని సుఖం అనుభవిస్తూ పట్టిన చెమటని ఎర్ర సాలువాతో తుడుచుకునే మీలాంటి మేధావులుండబట్టే చూసి నేర్చుకుంటున్నాను సార్.
అయ్యో అయ్యో అయ్యో, అది నానా కూతురు కూస్తూ ఉంటే వినటానికి మీకు సిగ్గులేదు.
ఏడు గజాల చీర కట్టుకున్న నీకే సిగ్గు లేకపోతే జానెడు గోచిగాళ్ళు వాళ్ళకెందుకే సిగ్గు? ఆడదానికి ఆడదే శత్రువు అనే నిజాన్ని నిరూపించిన ఓ మీసాలున్న అత్త, అమ్ముకోవడానికి మగాళ్ళను పుట్టించే ఓ ఆడ యంత్రమా? నువ్వు నిజంగా ఆడదానివైతే మరో ఆడదాని కన్నీళ్లు చూసి జాలిపడి ఉండేదానివి. నువ్వు ఆడదానివి కాదే, ఆ దేవుడు నీకు పెట్టింది గర్భసంచి కాదు, డబ్బు సంచి.
ఏయ్!
రేయ్, ఆడదాని జుట్టు పట్టుకున్న దుశ్శాసనుడు ఏ చావు చచ్చాడో తెలుసుగా? క్షమించాలి తప్పుగా మాట్లాడితే.
రేయ్, నీ పెళ్ళం తెగించిందిరా, అందుకే రెచ్చిపోయి మాట్లాడుతుంది.
మాట్లాడతాను. మీ పా